నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. కరోనా అనేది ఎప్పుడు మనతో పాటే ఉంటుంది, అంత ప్రమాదకరమైంది ఏమీ కాదు అని మనం స్థిమిత పడేలోపే ఏదో ఒక రూపంలో ఏదో ఒక ప్రాంతంలో కొత్త రూపాంతరం చెంది మళ్ళీ మన ముందుకు వచ్చేస్తోంది. అయితే ప్రస్తుతం ఒక వార్త విన్నాం మనం. ఏంటంటే సింగపూర్లో కరోనా కొత్త వేరియంట్ రూపాంతరం చెందింది అనే వార్త. ఆ కొత్త వేరియంట్ అనేది ఎప్పుడైతే మనం ఐడెంటిఫై చేయగలిగామో, ఐడెంటిఫై చేసిన మొదటి వారంలోనే 25,000 కేసెస్ వచ్చాయని చెప్పి వార్తలు వింటున్నాం. రెండవ వారంలో 11,000 కేసెస్ వచ్చాయని చెప్పి వార్తలు వింటున్నాం. నిజంగా ఈ వేరియంట్ అనేది అంత ప్రమాదకరమైందా? ఇది మన దగ్గర కూడా వచ్చే అవకాశం ఉందా? ఉంటే ఎంతవరకు ఉంది? మనము ఆ వేరియంట్ బారిన పడకుండా ఉండాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి? ఎటువంటి ఫుడ్ తీసుకొని మన ఇమ్యూనిటీని డెవలప్ చేసుకోవాలనే విషయాలన్నింటినీ మనకు తెలియజేయడం కోసం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ వెంకటలక్ష్మి గారు. ఇప్పుడు మేడంతో మాట్లాడి ఆ డీటెయిల్స్ అన్నింటినీ తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, కరోనా వచ్చి మనందరినీ అతలాకుతలం చేసిందనే చెప్పాలి.
అవును.
అయితే ఇంకా మళ్ళీ రాదు అనుకున్నాం, కానీ మళ్ళీ వస్తుంది, మనలోనే ఉంటుంది, కానీ అంత ప్రమాదకరం కాదు, దీనికేం భయపడాల్సిన అవసరం లేదని చెప్పి డాక్టర్లు చెప్పుకొచ్చారు మనందరికీ. అయితే ఏదో ఒక ప్రాంతంలో ఏదో ఒక రూపంలో రూపాంతరం చెందుతూనే ఉంది అప్పటి నుంచి కూడా.
అవును.
ఇప్పుడు ప్రస్తుతం చూసుకుంటే సింగపూర్లో చాలా 2 వారాల్లోనే చాలా ఎక్కువ కేసెస్ వచ్చాయని చెప్పి ఒక వార్త విన్నాం మనం.
అవును.
ఏంటి మేడం, ఇదంతా నిజమే అంటారా?
25,000 వరకు కేసెస్ 1 వీక్‌లోనే నమోదయ్యాయండి సింగపూర్‌లో.
25,000.
సో, అది నెక్స్ట్ వీక్‌లో ఇంకొక 11,000 యాడ్ అయ్యాయి దానికి. సో, ఓవరాల్ ఇదొక కొత్త వేవ్ స్టార్టింగ్ అనేదే చెప్పుకొని వస్తున్నారు.
ఓకే.
అండ్ మిడ్ జూన్ కల్లా ఇది పీక్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. సో, మనకి కనిపించే కేసెస్ కొన్ని ఉంటే, నమోదయ్యే కేసెస్ హాస్పిటల్‌లో కనిపించే కేసెస్ కొన్ని ఉంటే, లక్షల్లో సొసైటీలో ఇంకొన్ని కేసెస్ అనేవి ఉంటాయన్నమాట.
ఓకే. అవునవును.
సో, ఇది మనకి కొత్త వేరియంట్ వల్ల one of the lineage of ఒమైక్రానే దీనివల్ల కూడా స్టార్ట్ అవుతుంది.
ఓకే.
సో,
ఇప్పుడు వచ్చిన ఈ కొత్త వేరియంట్ వల్ల ఒమిక్రాన్ వచ్చే ఛాన్స్ ఉందా మ్యామ్?
ఒమైక్రాన్ లీనియేజ్‌లోనే కొత్త వేరియంట్ ఇది.
Okay. Okay.
So, it's a flirt variant. F456L and R346T దీని వేరియంట్ అనమాట.
ఫ్లాట్ అంటే మ్యామ్?
సో, ఇదొక genetic mutation. So, flus and other virals they are known to mutate genetically. So, అవి మ్యూటేట్ అవుతాయి. అంటే చేంజ్ అవుతాయి. కొన్ని స్పైక్ ప్రోటీన్స్ మన బాడీ దేన్నైతే ఐడెంటిఫై చేస్తుందో వ్యాక్సిన్స్ ద్వారా కానీ, ప్రీవియస్ ఇన్ఫెక్షన్స్ ద్వారా కానీ దాన్ని అవి మార్చేసుకుంటాయి.
ఓకే.
మార్చేసుకొని ఇమ్యూనిటీకి దొరకకుండా ఎంటర్ అవుతాయి. సో, ఇమ్యూన్ ఇవేసివ్ అవడం వల్ల నంబర్స్ అనేవి చాలా ఎక్కువ నమోదవుతాయి. ఏదన్నా కొత్త మ్యూటేషన్ రాగానే షిఫ్ట్ అండ్ డ్రిఫ్ట్ వేరియేషన్స్ అంటాం. దానివల్ల ఒక కాంటినెంట్ అంతా స్ప్రెడ్ అవ్వచ్చు, ఇంటర్ కాంటినెంటల్ స్ప్రెడ్ ఉండొచ్చు. So it's one of the nature అనమాట. So how viral mutations work.
okay.
ఈ కొత్త మ్యూటేషన్ కూడా సేమ్ మన JN.1 lineage Omicron లాగే ఉంది. ఆల్ the Features అన్నీ దానిలాగే ఉన్నాయి.
okay.
So nothing to worry.
okay.
Same lineage అంటున్నారు కాబట్టి దో ఇమ్యూన్ ఇవేసివ్నెస్ ఎక్కువ ఉండడం వల్ల స్ప్రెడ్ ఎక్కువ ఉంటుంది. ఒకరి నుంచి ఒకరికి ఈజీగా స్ప్రెడ్ అవుతుంది.
ఓకే.
But
దీని లక్షణాలు ఏ విధంగా ఉన్నాయి ma'am?
same fever, fatigue, cold, smell పోకపోవడం, అంటే స్మెల్ తెలియకపోవడము, ఇలాంటి ఫీచర్సే ఉన్నాయి. అంటే Generalized weakness, muscle fatigue, జనరల్గా వైరల్ ఫీవర్స్ ఎలా అయితే స్ప్రెడ్ అవుతాయో సేమ్ అవే ఫీచర్స్ ఉన్నాయన్నమాట.
Same. okay. ఓకే. మన దగ్గర వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా మేడం?
మన దగ్గర ఇండియాలో already Maharashtra and Karnataka has seen, అంటే మార్చ్లోనే మనం చూసాము 90 to 100 cases నమోదయ్యాయి. ఇంకా ఎక్కువ కర్ణాటకలో కూడా నమోదయ్యాయి. సో పూణేలో స్పెషల్లీ. సో ఇండియాలో కూడా ఇది ఎంట్రీ అయితే ఇచ్చింది, బట్ అంత నంబర్స్ మనమైతే చూడలేదు. లైక్ వేవ్ ఇప్పుడైతే సింగపూర్లోనే చూస్తున్నాం.
ఎక్కువ కేసెస్. ఓకే.
ఈవెన్ ఇన్ UK, యుఎస్లో కూడా the same variant has started creating number of more cases ఈ లాస్ట్ 2 మంత్స్లో.
ఓకే. అయితే రాకుండా జాగ్రత్త తీసుకోవాలి అని అంటే ఎటువంటి జాగ్రత్త తీసుకోవచ్చు మ్యామ్?
సేమ్ లైక్ బిఫోర్, అంటే ముందు మనం ఎలా అయితే ఇది వైరల్ కంటేజియస్ ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అవుతుంది కాబట్టి హ్యాండ్ వాష్ రెగ్యులర్గా చేసుకోవడము, మాస్క్ పెట్టుకోవడము, మనం సిక్ ఉన్నప్పుడు we may be positive, but ఎవరైతే ఎల్డర్స్ ఉన్నారో more than 60 years of age group వాళ్ళు, BP, sugar, comorbidities, heart, kidney diseases, వీళ్ళందరికీ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనం వాళ్ళకి దూరం ఉంటే కమ్యూనిటీలో స్ప్రెడ్ అనేది తక్కువ ఉంటుంది.
అవును.
సో ఇప్పుడు మేము చూస్తున్న నంబర్స్ కూడా అంత ICU admissions even in those 25,000 hardly 100 to 200 మంది సివియర్ న్యూమోనియాస్తో అడ్మిట్ అయ్యారు.
ఓకే. Okay.
Severe pneumonias requiring ICU admissions చాలా తక్కువ. సో మనం ఓపీడీలోనే ఇవి ఆపగలిగితే అలాంటి కోమార్బిడిటీస్ ఉన్న వాళ్ళు ఎక్కువ అడ్మిట్ అయ్యే ఛాన్సెస్ వాళ్ళకే ఉంటుంది.
అవును.
వాళ్ళని మనం సేవ్ చేయగలిగితే ఇదంతా సొసైటీని ప్రెషర్ చేసే ఛాన్సెస్ తక్కువ అనమాట.
ఓకే.
singapore మనకన్నా చాలా, అంటే వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ ఇవన్నీ చాలా బెటర్గా, అదే మచ్ డెవలప్డ్ కంట్రీ కాబట్టి సో వాళ్ళు హ్యాండిల్ చేయగలుగుతారు కూడా నంబర్స్ పెరిగినప్పుడు.
అవును.
బట్ ఇండియాలో నంబర్స్ పెరిగిన తర్వాత we have seen how it has created havoc మన సొసైటీలో.
అవును.
So beds everything will become scarce. అలా ఆ సిచ్యువేషన్ రాకుండా యా, సో Are cold అలా ఉన్నప్పుడు better to isolate yourself.
అవును. ఆల్రెడీ మనం చూసాం ఆ సిచ్యువేషన్స్.
మనమే ఒక 3 to 4 days, max 1 week isolate అయ్యి మాస్క్ పెట్టుకొని ఉంటే ఆటోమేటిక్గా we are reducing the transmission అనమాట ఒకరి నుంచి ఒకరికి.
ఓకే.
ఎక్కువ డిసీజెస్ ఉన్న వాళ్ళు వీళ్ళైతే క్రౌడెడ్ ప్లేసెస్కి వెళ్ళకపోవడం better, not to attend any functions.
Okay.
అసలు గ్యాదరింగ్స్ ఉండకపోతేనే better, but being season of weddings కష్టం.
అవునవును. మనకు వింటర్ సీజన్, రైనీ సీజన్ వచ్చేసరికి కేసెస్ ఎక్కువగా పెరిగే అవకాశం, బ్యాక్టీరియా ఎక్కువగా.
వైరల్స్ పెరుగుతాయి డెఫినెట్గా. ఇది ఫ్లూ సీజనే. ఇన్ జనరల్ కూడా మనకి ఎన్నైతే ఫ్లూస్ అడ్మిషన్స్ చూస్తున్నామో అన్నే కేసెస్ వస్తున్నాయి హాస్పిటల్ కూడా.
అవునవును.
నథింగ్ మోర్ ప్రస్తుతానికి ఇండియాలో అయితే, but chances are there.
okay.
So travel అవుతూ ఉంటారు ఆ కంట్రీ నుంచి కాబట్టి యూకే, యుఎస్ అండ్ వేరే కంట్రీస్లో స్టార్ట్ అయినప్పుడు we do have chances.
అవును.
కానీ అంత ఎక్కువ అడ్మిషన్స్ అయితే చూడలేము మనం.
ఓకే.
రెగ్యులర్గా ఈ సీజన్లో ఎలా అయితే ఉంటాయో అంతే ఉంటాయి.
ఓకే. ఇది ఎక్కువ మామూలుగా కరోనా అనగానే అందరూ భయపడిపోయాము, ఇప్పటికీ భయపడుతున్నాము, ఏం జరగదని చెప్పిన. ఇప్పుడు ఈ వేరియంట్ వస్తుంది అనగానే మన దగ్గర లేకపోయినా అమ్మో వస్తుంది, మళ్ళీ ఏమవుతుందో, ఎంతమందికి ఇబ్బంది అవుతుందో, ఎంతమంది ప్రాణాలు కోల్పోవాల్సి వస్తుందో, ఇలాంటి భయాలు చాలా ఉంటాయి. అట్లాంటి భయాలు పెట్టుకోవచ్చు అంటారా మ్యామ్?
సో మ్యూటేషన్స్ అనేవి ఎలా అంటే మనకు ప్రీవియస్గా వ్యాక్సిన్స్ వల్ల డెఫినెట్గా మ్యూటేట్ అయినా కూడా కొంత ప్రొటెక్షన్ అయితే ఉంటుంది. సో దానివల్ల ఎంత అంటే, but the problem is over the period immunity అనేది వేన్ ఆఫ్ అవుతుంది, అంటే పోతుంది అనమాట.
ఓకే. ఓకే.
సో యాంటీబాడీస్ అనేవి డిసపియర్ అవుతాయి.
ఓకే.
అప్పుడు మన బాడీ ఎలా రియాక్ట్ అవుతుంది, ఎంతమందికి సివియర్ నిమోనియాస్ రాబోతున్నాయి ఈ వేరియంట్ వల్ల, ఇప్పుడే చెప్పడం కష్టం. బట్ then ముందే జాగ్రత్తగా ఉంటే, ఇది కమ్యూనిటీ స్ప్రెడ్ లెవెల్లోనే ఆపితే we will be in a better situation.
ఓకే. ఇప్పుడు నార్మల్గా అప్పుడు కూడా మనం జలుబు వస్తే జలుబు టాబ్లెట్, ఫీవర్ వస్తే ఫీవర్ టాబ్లెట్, ఈ వేరియంట్ కూడా ఇట్లానే మనం అంటే ఏ సిమ్టమ్స్ అనిపిస్తే దానికి సంబంధించిన మెడిసిన్ తీసుకోవాల్సి ఉంటుందా ma'am?
Yeah, symptomatic treatment will work ఒక పాయింట్ వరకు it will help. అంటే ఓన్లీ జలుబు, దగ్గు, బాడీ పెయిన్స్ ఇలాగే ఉంటే అసలు ఏం అవసరం లేదు.
ఓకే.
You can hydrate yourself, maintain a healthy lifestyle, fruits, vegetables ఎక్కువ తిని, ఎవరైనా వ్యాక్సినేషన్ తీసుకోని వాళ్ళు ఉంటే ఇప్పటికీ వ్యాక్సిన్ తీసుకోవడం బెటర్ అనమాట.
ఓకే.
సో ఫర్ ప్రివెన్షన్ అది చాలా రూమర్స్ వచ్చాయి, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి అని.
అవును.
That's a very rare side effect. Number of lives it has saved. మనం రిస్క్ వర్సెస్ బెనిఫిట్ అంటాం అనమాట. ఎక్కడో 1 lakh ఒకరికి అలా అయిందని, if you expose lakhs of people who are unvaccinated to a new variant, వాళ్ళందరూ రిస్క్లో పడతారు. So if someone with high risk, ఈ BP, sugar, heart disease, kidney disease ఉన్న వాళ్ళు వ్యాక్సినేట్ అవ్వకపోయి ఉంటే ఇప్పటికీ there is a chance to get vaccinated and protect yourself from coming variant.
okay. Okay. అంటే చాలా తక్కువ మందికి ఎఫెక్ట్ అయ్యింది అంటున్నారు, కానీ రీసెంట్ గా మనం విన్న వార్త తర్వాత ఈ పలానా వ్యాక్సిన్ వేసుకుంటేనే ఇలా ప్రాబ్లం వచ్చింది అని చెప్పి ఏదైతే సంస్థ ఉందో వాళ్ళే ఒప్పుకున్నారు అని తెలిసింది కదా మ్యామ్. ఆ తర్వాత చాలా మంది కామెంట్స్ కూడా పెడుతున్నారు వీడియోల కింద, చాలా ఎక్కువ మొత్తంలో మాకు ఇలా అయింది, మాకు ఇలా అయింది ఇబ్బంది అని చెప్పి.
అంటే ఇప్పుడు suppose somebody was smoking for 20-30 years, అతనికి హార్ట్ అటాక్ వచ్చింది. It's completely unrelated to the, అంటే ఈ డెఫినెట్గా ఈ వ్యాక్సిన్ వల్ల వచ్చిందని చెప్పలేము మనం.
చెప్పలేము. Okay.
100% we cannot tell. కొందరికి it's a known complication of the vaccination అని మనకి even the company, the manufacturer has given in the vial bottle also.
అవును.
ఆ వార్నింగ్ అనేది ఉంది. బట్ లైక్ I explain, అది రిస్క్ వర్సెస్ బెనిఫిట్ అని, దానివల్ల ఎంత మంచి జరుగుతుందో అది మనం సెకండ్ వేవ్కి థర్డ్ వేవ్కి డిఫరెన్స్ క్లియర్ కట్గా మనకు అర్థమైపోతుంది.
ఉంది. చూసాం. అవును మ్యామ్.
ఎన్ని డెత్స్ అయ్యాయి సెకండ్ వేవ్లో, that has not happened in the third wave, because అందరు వ్యాక్సినేటెడ్ ఉన్నారు. ఎస్పెషలీ యంగ్ పీపుల్ డైయింగ్ అనేది వెరీ లెస్, అంత అసలు చూడలేదు.
ఓకే. అంటే వేరియంట్ ప్రభావం తగ్గడం వల్ల మనం సేవ్ అయ్యామని అనుకోకూడదా మ్యామ్? అంటే వ్యాక్సిన్ వల్ల అనుకోవచ్చా?
Definitely vaccine has saved millions of lives. There are no second thoughts about that. దానిలో అయితే ఏ డౌట్ లేదు.
Okay.
So even now it's not late. That's what I would say.
నిజంగా ముందైతే వ్యాక్సిన్ సేవ్ చేసింది అనే థాట్ లోనే అందరం ఉన్నాం, కానీ ప్రజెంట్ ఇట్లా జరిగింది అన్న తర్వాత ఎక్కువ నెగిటివ్ వేలోనే ఆలోచించాల్సి వస్తుంది మ్యామ్ వ్యాక్సిన్ గురించి.
And it's truth also. లేదు లేదు, అలా అసలు ఆలోచించకూడదు. ఎక్కడో రేర్ కాంప్లికేషన్ అనేది ప్రతి ట్రీట్మెంట్ ఉంటుంది, ప్రతి వ్యాక్సినేషన్కి ఉంటుంది. For every drug it has a side effects which will be seen in very rarely.
Okay.
దానివల్ల we should not be stopping mass immunizations.
ఇప్పుడు వచ్చిన ఈ కొత్త వేరియంట్ ఎక్కువగా ఏ ఏజ్ వాళ్ళలో వచ్చే అవకాశం ఉంటుంది మ్యామ్?
ఇది it can affect any individual.
Okay.
A age వాళ్ళకన్నా రావచ్చు, అడల్ట్స్ అన్నా, పెద్దవాళ్ళన్నా, పిల్లలన్నా, ఎవరికన్నా రావచ్చు.
ఓకే.
అందరు జాగ్రత్తగానే ఉండాలి. సిమ్టమ్స్ ఉన్న ఫ్యామిలీ స్పెషల్లీ ఐసోలేట్ అయితే వేరే వాళ్ళకి స్ప్రెడ్ అవ్వకుండా ఉంటుంది.
ఓకే.
మాస్క్లు వేసుకొని, శానిటైజర్ వేసుకొని జాగ్రత్తగా ఉంటే it will not cause much risk.
Okay.
And మధ్యలో ఎప్పుడైనా ఆయాసం వచ్చి సడన్గా మనకి గాలి ఆడట్లేదు, ఈ ముందు 4-5 డేస్ బ్యాక్ కోల్డ్ వచ్చి ఇది నిమోనియాలా మారే లక్షణాలు, అంటే రెస్పిరేటరీ రేట్ పెరగడం, గాలి ఇబ్బందిగా తీసుకోవడం, ఆక్సిజన్ రేట్స్ తగ్గడం, ఇలా జరిగితే మాత్రం immediately you should consult the doctor.
ఓకే. మొత్తానికి కొత్త వేరియంట్ మన దగ్గర వచ్చే అవకాశం చాలా తక్కువ ఉన్నా, ఒకవేళ వచ్చినప్పటికీ మనం ఇమ్యూనిటీని పెంచుకొని వ్యాక్సినేషన్ అయ్యి ఉంటే పర్వాలేదు, దాని నుంచి మనం తప్పించుకోవచ్చు అని అంటారు ఫైనల్ గా. అంతేనా మ్యామ్?
వచ్చే ఛాన్సెస్ డెఫినెట్లీ ఉంటాయి ఇండియాలో.
ఉంటాయి కొంతలో కొంత.
Yeah, because we do travel and many people మన కంట్రీ నుంచి వేరే కంట్రీకి వెళ్తూ ఉంటారు. సో it will ఉండాలి.
అవునవును. మనం జాగ్రత్తగా ఉండి ఇమ్యూనిటీని పెంచుకుంటే better.
Yeah! Healthy lifestyle, healthy living, proper టైంలో తినడం, హోమ్ ఫుడ్ తినడం, ప్రాపర్ టైం పడుకోవడం, small small things, but avoiding junk food, ఇవన్నీ, smoking, drinking, these go a long way.
మంచి life style. అవునవును.
Exercising for 45 minutes, all trivial things, but ఇవే మనకి కాపాడతాయి.
సేవ్ చేస్తాయి లైఫ్‌ని. Okay. Thank you ma'am. Thank you very much.
Thank you.
చాలా మంచి విషయాలు నిజంగా. కరోనా భయం అనేది అందరిలో ఇంకా ఉంది. ఎప్పటికీ ఉంటుందనే చెప్పొచ్చు. దాని నుంచి కొంతలో కొంత జాగ్రత్త తీసుకోవాలంటే ఇలాంటి విషయాలు తెలియాల్సిందే. Thank you ma'am. Thank you very much.
Thank you. Thank you everyone.